Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
Ex అర్మిని నాకే రక్షణ న్యాయం కరువైతే సగటు సామాన్యుల పరిస్థితి ఏంటి? నేను Visakhapatnam జిల్లా పద్మనాభం మండలం రౌతులపాలెం గ్రామ నివాసిని. నేను మాజీ సైనికుణ్ణి. నా స్వంత గ్రామమైన రౌతులపాలెంలో వ్యవసాయం చేసుకుంటున్నాను. నాకు వారసత్వంగా తాత తండ్రుల నుంచి స్వాధీనంలో ఉన్న గ్రామ కంఠం భూమిని కొంతమంది కుట్రపూర్వకంగా పాతకక్షలు మనసులో పెట్టుకుని నా యొక్క సంపూర్ణ స్వాధీన హక్కు అనుభవములలో ఉన్నటువంటి రేకుల షెడ్లు, పూరి ఇళ్ళు, గడ్డిమేటు ఖాళీ చేయాలని వార్నింగ్ ఇచ్చారు. నేను నా ఫ్యామిలీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చామని కక్షతో కోన రమణ, పాండ్రంగి అప్పలనాయుడు, తోగురోతు బంగారునాయుడు, మజ్జి శంకర్, పాండ్రంగి మహేష్ మొదలైన వారు మాపై మూకుమ్మడిగా దాడి చేసి మా ఆస్తులను జేసీబీతో ధ్వంసం చేసి స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు నాకు నా ఫ్యామిలీకి న్యాయం చేసి దాడి చేసిన వారిని శిక్షించాలని మీడియా ముందు వాపోయారు.
నీకన్నా ముందు అడుగులో ఉన్నా నేను. ఏంటే? సరే తోచూడండి, చూపిస్తున్నా. నువ్వు తోచూడురా, నువ్వు తోచుడు. రా ఉసిరేం తగులుతుంది రా, ఎందుకు తగులుతాను రా, తగులుతుందని రా, తగులుతుందని రా, తగులుతుంది. కుట్రకం చేస్తారా చెయ్యండి, తగులుతుంది, అవుతుంది కూడా ఒక్కని కూడా నేను.
చెల్ల వెంకటరెడ్డి, అల్లూరు ఉత్తరాంధ్ర సైనిక ఫెడరేషన్ యొక్క ప్రెసిడెంట్గా నా విన్నపం ఏమిటంటే, గతంలో 2023లో అదే రౌతులపాలెంలో మోపాటి ఆదినారాయణ హత్య ప్రయత్నం చేయడం మీ అందరికీ సుపరిచితమే. తర్వాత ఏమైందని కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కోనరమణ అనే సర్పంచ్ కొడుకు మా దగ్గరికి 3 సార్లు రావడం జరిగింది. ఆ సమయంలో మోపాటి ఆదినారాయణ గారిని కూడా రమ్మని చెప్పాము. కానీ అనివార్య కారణాల వల్ల ఆయన రాకపోవడంతో మళ్ళీ కక్షపూరితంగా మళ్ళీ ఈ యొక్క తగుని పైకి తీసుకొస్తానని అనిపిస్తుంది. కావాలనే ఆయన ఇల్లుని అది జేసీబీ పెట్టి తొలగించారని ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి మేము క్షుణ్ణంగా పరిశీలించి ఒకవేళ మరలా తప్పు కోనరంపన్పై కనిపిస్తే చాలా తీవ్రంగా మేము చర్యలు తీసుకుంటూ ఉత్తరాంధ్ర ప్రకారంగా రాష్ట్ర ప్రకారంగా సైనికులు ఇక్కడ విచ్చేసి అవసరమైతే ఆర్డీఓ ఆఫీస్కి కూడా వెళ్ళి ఇటువంటి మోసపూరిత కక్షలు ఈ భూముల వల్ల అవుతాయి కాబట్టి మీరు కూడా సరైన పద్ధతిలో చేస్తున్నారు లేదే అని ఆయన కూడా అడగడం జరిగింది. అలాగే నేలటేరులో కూడా ఒక భూ వివాదం మీ వరకు వచ్చింది ఆర్డీఓ ఆఫీస్కి, కానీ అది కూడా అవకతవకలు జరుగుతున్నాయి. ఎన్నాట్లు మేము దృష్టిలో పెట్టుకుని త్వరలో సామరస్యంగా పోరాటాలు మా సైనికులందరూ దిగుతామని విన్నపరుస్తూ నమస్కారాలతో మీ చిన్న వెంకటరెడ్డి.
Visakhapatnam జిల్లా పద్మనాభ మండలం రేవిడి పంచాయతీ రౌతులపాలెం గ్రామం. నా పేరు మాపడాది ఆర్మీ రిటైర్డ్. ఆర్మీలో 16 సంవత్సరాలు జమ్మూ కాశ్మీర్లో సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యి వచ్చాను. అయితే రౌతులపాలెం గ్రామంలో గ్రామ కంఠం భూమి ఊరందరూ కూడా చుట్టుపక్కల గెస్ట్ హౌస్లు కట్టుకొని పాతవి నుయ్యిలు, బోరింగ్లు, కాలువలు కప్పేసి కూడా గెస్ట్ హౌస్లు కట్టుకున్నారు. అయితే నా పైన కక్షపూర్వకంగా పాండ్రంగి కప్పలాయుడు, తొగురోతు బంగారునాయుడు, కోన రమణ ఈ వ్యక్తులతో పాటు మరో కొంతమంది నాకు ముందుగా వార్నింగ్ ఇచ్చేసి వాటిని జేసీబీతో తొలగించారు. అయితే నాకు గ్రామ కంఠం అనేది ఊరందరూ కూడా ఉన్నది. నాది తొలగించినట్లుగా అందరినీ తొలగించమని కోరుకుంటున్నాను. నాకు భయభ్రాంతులుగా గురి చేస్తున్నారు, చంపేస్తామని ఎదిరించారు. మా అమ్మ, మా తమ్ముడి భార్యని, మా తమ్ముని కూడా కొట్టి తోసేశారు. వీటికి జిల్లా కలెక్టర్ గారు, Visakhapatnam సిపి గారు స్పందించమని కోరుకుంటున్నాను. ఆ పద్మనాభ మండలం పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చినా వాళ్ళు 2 వారాల వరకు స్పందించలేదు. ఇప్పుడు రమ్మంటున్నారు, కానీ నేను వెళ్ళలేదు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.